ఫ్రీ బస్ అయితే రాబోతోంది మహిళలకి, ఒక కీలక పథకం సూపర్ సిక్స్ హామీలో. అయితే దీనివల్ల లాభం ఎంత, నష్టం ఎంత అనేది అయితే ఒక చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి దీనివల్ల లాభం ఏంటి అంటే దాదాపు ఎన కోటి ఎనభై లక్షల మంది మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందించబోతున్నారు అనేది. ఒక రకంగా మహిళల ఓట్లన్నీ రేపొద్దున ఈ పథకం ద్వారా మళ్ళీ కూటమికే పడతాయి, ఇది ఒక అతిపెద్ద లాభమే అనే అయితే చర్చ అయితే నడుస్తుంది. లాభం పరంగా చూసుకుంటే ఖచ్చితంగా టీడీపీకి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది అనేది, అందుకే ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు Chandrababu నాయుడు గారు ఇమీడియట్గా. అయితే ఉచిత బస్సు పథకాన్ని అమలు చేయడం ద్వారా ఆర్థికంగా ఎదురయ్యే సమస్యలు కూడా ప్రభుత్వానికి ఎక్కువగానే ఉంటాయి. నెలకి నలభై నుంచి డెబ్బై కోట్ల రూపాయల వరకు ప్రభుత్వం భరించాలి. ఇది ఇక్కడ కీలకమైన అంశం. అంటే నిజంగా ప్రభుత్వం ఈ స్థాయిలో గనక భరిస్తే రేపొద్దున్న వాళ్ళకి ఎంతవరకు కలిసి వస్తుంది, ఎంతవరకు నష్టం జరుగుతుంది అనేది పక్కన పెడితే ఓట్ల రూపంలో అయితే రేపొద్దున్న మళ్ళీ అధికారంలోకి రావడానికి మహిళా ఓట్లు కీలకం కాబోతున్నాయి. అందుకే జిల్లాలు కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించేలాగా మహిళలకి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. మరికొద్ది రోజుల్లో దీనికి సంబంధించి పూర్తి విధి విధానాలు అయితే ప్రకటించబోతోంది ప్రభుత్వం.